రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు ఆత్మలో సంపూర్ణ సిద్ధి పొందిన తర్వాత కొండ మీద ప్రసంగంలో భాగంగా ఈ మూడు అధ్యాయాలలో ఆయన మాట్లాడుతారు. ఇక్కడ ఐదవ అధ్యాయంలో అనేక విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు. దీనిలో భాగంగా మన యొక్క మాట ఎలాగ ఉండాలి అనే దానిని గురించి స్వయంగా యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటలే ఇవి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునదంట. అంటే నీవు ఏదైనా సరే నువ్వు చేయగలనంటే చేయగలనని చెప్పు, చేయలేనంటే చేయలేనని చెప్పు. ఎప్పుడూ సత్యాన్ని పలుకు, ఎప్పుడూ నిర్ముఖమాటంగా మాట్లాడు. అంతే తప్ప మనుషులు బాధపడతారని, వారు ఏదో ఇబ్బంది పడతారని నీకు ఇష్టం లేకపోయినా వ్యర్థమైన వాటిని నీవు మాట్లాడుతూ తర్వాత చూద్దాంలే అని సాగదీస్తూ ఆ ధోరణిలో నీవు ఉన్నావా, అది దుష్టుని నుండి పుట్టినదేనంట. నీవు ఆలోచించి చక్కగా మాట్లాడి, అవును ఇది చేయగలనంటే చేయగలనని చెప్పు, ఇది చేయలేనంటే చేయలేనని చెప్పు. చేస్తాను అని చెప్పిన తర్వాత మళ్ళా చేయలేక దానికి తగి కారణాలను వెతుక్కుంటూ తప్పించుకునేది వాడుగా ఉన్నావా, నీవు వేషధారిగా ఉండిపోతావు. దేవుడు వారిని వేషధారుల లెక్కలో చేర్చివేస్తాడు. వారి వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. వారి యొక్క స్వనాశనమును వారే కొని తెచ్చుకుని వారే వేషధారులు. శాస్త్రులు పరిసయ్యులను ఆయన వేషధారులతోనే పోల్చాడు. కాబట్టి ఆ రీతిగా ఉండకూడదు. అదేవిధంగా లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఇంకొకటి కూడా మాట్లాడటం కూడా వేషధారణే. అది కూడా దేవుని దృష్టిలో తప్పుగా ఎంచబడింది. కాబట్టి మనము ప్రమాణములు కూడా చేయకూడదంట. ఎవరి తోడు అని మనము ఒట్టు పెట్టుకోకూడదంట. నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువుకు చెల్లింపవలనని చెప్పబడింది. కాబట్టి దాన్ని పాటించాలంట. ఏంటంటే ఎంత మాత్రము ఒట్టు పెట్టుకోవద్దని చెప్తున్నాడు. ఆకాశము తోడు, దేవుని సింహాసనం తోడు, భూమి తోడు, పాదపీఠం తోడు, లేకపోతే సంఘము తోడు, నా తోడు, నా తల తోడు, ఇవన్నీ అసలే పెట్టుకోవద్దు. నీ తల తోడని నువ్వు ఎలా పెట్టుకుంటావు? సృష్టింపబడిన వాడవు నీవు నా చేత. నిన్ను నువ్వు సృష్టించుకోలేదు కదా. నీవు ఒక వెంట్రుకను పుట్టించలేవు, తీసివేయలేవు కదా. ఒక వెంట్రుకను తెల్లగా చేయలేవు, నల్లగా చేయలేవు కదా. నీకు దాని మీద అధికారం లేదు కదా. నీవెలాగ నీ తలతోడు, నా తల్లి తోడు, నా తండ్రి తోడు అని ఒట్టు పెట్టుకుంటావు? అది కూడదు అని దేవుడు యేసయ్యే స్వయంగా చెప్పినటువంటి మాటలు. కాబట్టి మనం వీటిని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి చాలా తీవ్రంగా ఈ మాటలు మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. లేకపోతే దుష్టుడు ప్రవేశిస్తాడంట. దుష్టుడు నీ ఆలోచనలు, తలంపులను కాకావికలం చేసివేసి నీవు ఏ మాటలు మాట్లాడతావో, ఏ ప్రవర్తన ప్రవర్తిస్తావో తెలియకుండా చేసివేసి చివరకు నిన్ను అపహాస్యం పాలు చేసేసేలాగా దుష్టుడు నీలో ప్రవేశిస్తాడు. ఎందుకంటే వేరొక చోట వాక్యలేఖనం ఏం చెప్తుంది? నీ నోటి ఫలము చేత నీవు తృప్తిగా ఉంటావు, నీ కడుపు నిండుతుంది అంటాడు. మరి అలాంటి నోటితో నీవు పలికేటువంటి మాట నీకు మంచి ఫలాలను తీసుకువస్తుందా, చెడ్డ ఫలాలను తీసుకువస్తుందా? మన నోటి మాటలోనే దాగి ఉంది. అంటే మనకు జరిగేటువంటి క్రియలకు, చర్యలకు కారణము మన నోటి ద్వారా మనం పలికేటువంటి మాటలు అనటంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు కదా. మరి ప్రభువారే స్వయంగా చెప్పారు కాబట్టి మన మాట ఇప్పటివరకు ఒకవేళ వేషధారణ స్వభావం కలిగి ఇతరులకు మొహమాటంతో చేసేస్తామని చెప్పి తర్వాత చేయలేక, లేకపోతే మనకు సామర్థ్యం సరిపోకో, లేక ఇష్టం లేకో, లేకపోతే అది యొక్క ద్వేషాన్ని పెంచుకోనో ఉండటం అనేది అది మంచిది కాదు. వేషధారణ క్రిందకు వస్తుంది. వేషధారులను దేవుడు త్రోసివేస్తాడు, ఆయన నోటను ఉమ్మి వేస్తాడు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండు, నులివెచ్చగా ఉంటే నా నోట నుండి ఉమ్మి వేస్తానని ప్రకటన గ్రంథంలో కూడా చెప్పాడు. మరి ఇక్కడ కూడా అంతే, అవునంటే అవును, కాదంటే కాదు. వెచ్చగా ఉంటే వెచ్చగా ఉండు, చల్లగా ఉంటే చల్లగా ఉండు. ద్విమనస్కు కలిగి ఉండటం అనేది దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. రెండు రకాల నాలుకలు, రెండు రకాల ఆలోచనలు కలిగి ఉండటం అనేది దేవుని దృష్టిలో అంగీకారము కాదు, ఆమోదయోగ్యము అంతకంటే కాదు. దేవుడు అలాంటి వారిని ద్వేషిస్తాడు, విడిచిపెట్టేస్తాడు, ఉమ్మి వేస్తాడు, బయటకు విసిరి వేస్తాడంట. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కఠినమైనది. కాబట్టి మాట నువ్వు చేయగలవా? చేయగలనని చెప్పు. ఒక మాట సరిగా చెప్పావా అదే మాట మీద నిలబడు. మాటి మాటికి నీవు మాటలు మార్చేవాడవుగా ఉన్నావా? ఒక విషయాన్ని గూర్చి ఒకసారి ఒకటి చెప్పి మరలా దాని ప్రస్తావన వచ్చినప్పుడు ఆ మాటను మారుస్తూ ఉన్నావా? దేవుడు నిన్ను వేషధారుల లెక్కలో చేర్చివేస్తాడు. దానివల్ల ఉగ్రతను తప్ప నీవు ఆశీర్వాదాన్ని కొని తెచ్చుకోలేవు. అది చాలా ప్రమాదకరము. దానిని బట్టి మనం చాలా మాట విషయంలో పొదుపుగా ఉండాలి. మాట ఆచితూచి మాటలాడాలి. ఏదో ఇష్టానుసారంగా మాటలాడేసి ఆ సమయానికి మాట్లాడేశాంలే, ఆ పరిస్థితిని తప్పించేసుకున్నాంలే అనుకుంటే ప్రతిదానికి మనము లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. ఆయన లెక్క అడుగుతాడంట. నీవు మాట్లాడిన ప్రతి మాటకు తీర్పు తీర్చబడుతుందంట.
అది అబద్ధమాడావా, మరి నిజమాడావా, సత్యమా అసత్యమా, వేషధారంతో బయటకి ఒకటి లోపల మనసులో వేరొకటి ఉంచుకొని మాట్లాడావా, ఇవన్నిటినీ కూడా దేవుడు లెక్కలోనికి తెస్తాడు, తీర్పులోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి దుష్టుని నుంచి వచ్చే మాటలాగా నీది ఉండకూడదు, కానీ దేవుని నుంచి వచ్చే మాటలాగా నీ మాట ఎల్లప్పుడూ ఉండాలి. అది యేసు ప్రభువారే స్వయంగా చెప్పారు. కాబట్టి దీనిని చాలా తీవ్రంగా తీసుకుందాము. చాలా తేలిగ్గా మాటలు వదిలేస్తూ ఉంటాం, మాటలు ఇచ్చేస్తూ ఉంటాము, కానీ వాటిని పోషించుకోలేము, వాటిని నిలవబెట్టుకోలేము. అది దేవుని దృష్టిలో చాలా చెడ్డది. దానివల్ల అనేకమైన కష్టాలు మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండవలసిందే. దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించి ఆ బలహీనతను తొలగించుకోవలసిందే. లేకపోతే దేవుడు సమయం ఇచ్చినప్పుడు, వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు కూడా మారకపోతే చివరకు వృధాగా మిగిలిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత చింతించిన ప్రయోజనము ఉండదు. దేవుడు వాక్యము బోధిస్తూ ఉన్నప్పుడు, ఆ బోధ మనకు వినబడుతూ ఉన్నప్పుడు దానిని గ్రహించి హృదయంలో స్వీకరించి తగ్గించుకొని ఆ గర్వాన్ని, అహంకారాన్ని, నాకే తెలుసు నేనే నీతిమంతుడిని అనేటువంటి తత్వాన్ని వదిలిపెట్టుకొని అంగీకరించి మార్చుకోగలిగితే దేవుని కృపను పొందుకుంటావు. లేని ఎడల దేవుడు ఆ యొక్క వేషధారుల జాబితాలో నిన్ను చేర్చివేస్తాడు. దాని తర్వాత ఏ ప్రయోజనము ఉండదు. కాబట్టి ప్రియులారా, చాలా జాగ్రత్తగా మాటలు మాట్లాడేటప్పుడు, మాట ఇచ్చేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి, మాట ఇవ్వాలి. మాట ఇచ్చి దానిని పోషించుకోలేకపోవటము తప్పే, మాట మార్చటము తప్పే, మాట అవునంటే అవును, కాదంటే కాదు అనకుండా మధ్యస్థంగా ఉండటము తప్పే, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడుట కూడా తప్పే. ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో మోసములే, మోసములే. కాబట్టి వాటిని దేవుడు ఏమాత్రము అంగీకరించడు. మరి ఈ వాక్య భాగం ద్వారా దేవుడు అందరితో మాట్లాడి ఉన్నాడు. మరి ఎవరైతే ఇప్పటివరకు ఒకవేళ అలాంటి స్థితిలో ఉన్నారా, దానిని వెంటనే మార్చుకోండి. వెంటనే దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపం నుండి దానిని విడిచిపెట్టేటువంటి శక్తిని దేవుని యొద్ద మొర్రపెట్టితే ఆయనే అనుగ్రహిస్తాడు. మనుష్యులకు అసాధ్యమైనది దేవునికి సమస్తము సాధ్యమే. అయితే ఇది చాలా తీవ్రమైనదే. దీనిని ఏమాత్రము సరదాగా తీసుకోవటానికి వీలు లేదు. యేసయ్యే స్వయంగా చెప్పినటువంటి మాట. దీనిని ఆచరించి పాటించినప్పుడు అనేకమైన కీడులు నీ మీద నుంచి తొలగిపోయి ఆశీర్వాదములు నీకు వస్తాయి. అనేక ఆశీర్వాదాలు ఆగిపోవటానికి కారణము కూడా నీ యొక్క మాటే, నీ యొక్క వేషధారణ కలిగినటువంటి ఆ మాటలే, నీ యొక్క నులివెచ్చని స్థితిలో ఉన్న ఆ మాటలే, అవునంటే అవును, కాదంటే కాదు అని నీవు పలకనటువంటి మాటలే, నీవు చేసిన అబద్ధ ప్రమాణములే. వీటన్నిటినీ జ్ఞాపకం తెచ్చుకొని పశ్చాత్తాపం నుండి ఆయన యొద్దకు వచ్చి కావలిస్తే ఉపవాసం ఉండి దీనికోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసి విడుదల పొందితే దేవుని కృప అనుగ్రహింపబడుతుంది. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీకే స్తోత్రములు. నీ యొక్క వాక్యం ద్వారా మరొక్కసారి మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, ఇదంతా సత్యమే. లేని ఎడల వేషధారుల జాబితాలోనికి చేరిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ దుష్టుని నుండి కాపాడబడి అవునంటే అవును, కాదంటే కాదు అని ఎల్లప్పుడూ సత్యమును పలికి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ మనస్సులో ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి మాట్లాడే వేషధారణ స్వభావం నుంచి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను విడిపించి ఆశీర్వదించి వారి నోటి వాక్కును బట్టి మంచి ఫలములు వారు ఫలించున్నట్లు మంచి మాటలు, మంచి ప్రవర్తన, మంచి హృదయము వారికి అనుగ్రహించి కాపాడి నీ నామాన్ని మహిమపరిచేవారుగా ఉండునట్లు కృప చూపవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసముతో ఈ యొక్క వాక్యంను స్థిరముగా పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.